కాబ మన సంపద మన మన జాతి సంపద చేనేతకి నేను ఉంటానని చెప్పి నేను ఏ చేనేత కళాకారుల గొంతు ముందుకెళ్ల వారి గొంతు శాసనసభలో వినిపించేలాగా బలమైన గొంతు వినిపించేలాగా వారికి జనసేన పార్టీ అండగా ఉంటుందని సభాముఖంగా తెలియజేసుకుందాం ఈ మనం సంరక్షించుకుందాం ఈ చేనేతకి శ్వాస వరకు నిలబడదాం అన్న సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను ఏ నేను యాక్టర్గా ఉండి మీరు మీరు ఆలోచించండి నేను ఎన్ని అడ్వర్టైజ్మెంట్స్ చేసి ఉండొచ్చు నేను కొన్ని కోల్ కోట్ల డబ్బులు వచ్చిండేదే కదా ఎందుకు చేయాలా అరే పవన్ కళ్యాణ్ అనేవాడు గొంతు తిప్పితే ప్రజలకి మేలు జరగాలి ప్రజల కష్టాలే కాదు భుజం గాయాలి ఈరోజు పాలిటిక్స్లోకి వచ్చానని కాదు పాలిటిక్స్లోకి వచ్చానని కాదు ఇది నా సోషలిస్ట్ లక్షణం ఇది నా సోషలిస్ట్ భావాలు తాలూకు ప్రతిరూపం ఇది అందుకే నేను ఎప్పుడు కూడా నేను కూర్చోబెట్టి అడ్వర్టైజ్మెంట్ చేయలే కానీ నేను అలాంటిది నేను బ్రాండ్ అంబాసిడర్గా నేను చేనేత వారికి ఒప్పుకున్నా అలాంటి నేను మీ కష్టాలకి నేను ప్రతినిధిని నేను చేనేత చావులు ఉండకూడదు అదే మా ఆకాంక్ష అదే మా హాస్యం మేము తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా చేనేత కార్మికులకి కలంకారి కార్మికులకి మేము మీకు అండగా ఉంటాం మీ చేత మేము కన్నీరు పెట్టించాం మీకు అండగా ఉంటాం గుజరాత్ లో బిజోడి అన్న గ్రామంలో కూలీలు నేతన్నలుగా మారి ఈ రోజు అధిక లాభాలు సంపాదిస్తున్నారు అధ్యక్ష మన రాష్ట్రంలో నేతన్నలు కూలీలుగా మారిపోతున్నారు అధ్యక్ష మగ్గాలు మూసుకొని ఎందుకంటే ఆ రోజుకి వచ్చే ఆ నూట యాభై రెండు వందల రూపాయలు కూడా వాళ్ళకి రావట్లేదు అధ్యక్ష కాబట్టి మన ప్రభుత్వాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వల్ల వాళ్ళకి న్యాయం జరుగుతుందని వాళ్ళందరూ కోరుకుంటున్నారు కాబట్టి నేతన్నకి నెలకి నికర ఆదాయం ఖర్చులన్నీ పోగా ఒక ఎనిమిది వేల నుంచి పది వేల రూపాయలైనా వచ్చేటట్టుగా ఆలోచించమని నేను గారిని ప్రభుత్వాన్ని రాష్ట్రంలో నేతన్నల ఇళ్లకు నెలకు రెండు వందల యూనిట్లు పవర్లూంలకు ఐదు వందల యూనిట్ల చొప్పున ఉచిత విద్యుత్ ఇవ్వాలని మంత్రి మండలి నిర్ణయించింది తొంభై మూడు వేల మంది చేనేత కార్మికుల గృహాలు పదివేల ఐదు వందల ముప్పై నాలుగు పవర్లూమ్ యూనిట్లకు లబ్ధి ప్రభుత్వం